గారు లైవ్ని లైక్ చేయండి ప్లీజ్. గోబీ ఆలువా? ఓకే, గోబీ ఆలువా. ఎందుకండి ఇంత సింపుల్గా ఈరోజు లంచ్ దేవానంద్ గారు? తింటూనే లైవ్ వచ్చాను. ఓకే మారుతి గారు, thank you అండి, thank you so much. అందరికీ హాయ్. సో శాలిని గారు అయితే హాయ్ చెప్తున్నారు అందరికీ. మీరు ఏం చేస్తుంటారు మారుతి గారు కువైట్లో, సారీ ఖత్తర్లో? తెలుసుకోవచ్చా మీకు ఇబ్బంది లేకపోతేనే ప్లీజ్. 3 తర్వాత అన్నయ్య, 3 తర్వాత. ఓకే అండి వర్ష గారు, మేము కూడా మీ ఈ లైవ్లోకి అయితే వస్తాను. మీకు బ్లూ టిక్ ఇచ్చాను, సో ప్లీజ్ మీరు ఎవరైనా గిఫ్ట్స్ ఇవ్వకపోతే ప్లీజ్ గిఫ్ట్స్ ఇవ్వండి. మారుతి అన్న మీరు చూడలేదు ముందే నమస్తే చెప్పా. వందన తల్లి నీ పేరు బాగుందమ్మా. Thanks అండి మారుతి గారు, thank you, thank you so much అక్క. ఓకే అండి వర్ష గారు. హాయ్ శాలిని గారు, అందరూ బాగున్నారా? సో మారుతి గారు హాయ్ శాలిని గారు, అందరూ బాగున్నారా అని అడుగుతున్నారు. సో ప్లీజ్ లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. 40 దగ్గరనే స్టాప్ అయిపోయాయి లైక్స్. సో వర్ష గారు ఇక్కడ మారుతి గారికి కూడా మీరు గిఫ్ట్ ఇవ్వచ్చు, మీకు కూడా ఇస్తారు. మారుతి గారిది పెద్ద ఛానల్. అవునండి, మారుతి గారిది పెద్ద ఛానల్. వందన తల్లి అన్న లేదా బాబాయ్ అన్నమ్మ ఏదైనా అడగొచ్చు. ఓకే అండి మారుతి అన్నయ్య గారు, సో అన్నయ్య అని పిలుస్తాను మిమ్మల్ని, ఓకేనా? తల్లి నేను ఖత్తర్లో డ్రైవర్ జాబ్ చేస్తానమ్మా. ఓకే మారుతి అన్నయ్య, డ్రైవర్ జాబ్. మీకు అసలు టైం ఉంటుందా అన్నయ్య తినడానికి, లంచ్ చేయడానికి? అంటే వీడియోస్ చూస్తుంటాను కదా మారుతి, అది కువైట్ వీడియోస్ అవన్నీ, సో అలా అడుగుతున్నాను. డబుల్ టాప్ ఉంది. నాకు మారుతి అన్ననా అక్కనా? అన్న అండి. సో మారుతి అన్నగారు. Double tap on the screen please. Hi Maruti గారు, బాగున్నారా? మీరు బాగున్నారా? హాయ్ అండి కుమార్ గారు. ఏంటిదండి హమ్మింగ్ బాగా ఉందండి. Thanks అండి కుమార్ గారు, thank you so much. So please లైవ్ని like చేయండి. హాయ్ అండి కామాక్షి గారు. హాయ్ కామాక్షి గారు, లంచ్ చేశారా కామాక్షి గారు? మారుతి బాబాయికి మహేష్ తమ్ముడు నాది పెద్ద ఛానల్ అసలు కాదు. మౌన్ అయ్యి మూడేళ్ళైనా శాలరీ తీసుకోలేదు. ఎందుకు మారుతి గారు, ఎందుకు తీసుకోలేరు? అంటే ఏదైనా ప్రాబ్లమ్మా? ఎందుకు తీసుకోలేరు? హాయ్ హాయ్ కామాక్షి తల్లి. సో హాయ్ అండి కామాక్షి గారు. సో మారుతి గారు ఎందుకు తీసుకోలేరు మీరు శాలరీ? మానిటైజన్ అయ్యి మూడేళ్ళు అయినా శాలరీ తీసుకోలేదంటే ఎందుకు? రీజన్ ఏంటి మారుతి గారు, తెలుసుకోవచ్చా? మారుతి అన్నయ్య గిఫ్ట్ ప్లీజ్. సో వర్ష గారు, మారుతి అన్నయ్య ఛానల్లో ఏదైనా లాంగ్ వీడియో ఒక కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అలా చూసి కమెంట్స్ చేయండి ఆ వీడియో గురించి. సో అప్పుడు మీకు సబ్స్క్రైబ్ చేస్తా, అప్పుడు మీకు గిఫ్ట్ ఇస్తారు. యూట్యూబ్ అంతే అన్న. ఎందుకండి మహేష్ గారు అలా అంటున్నారు? తిన్నారా బాబాయ్? తిన్నారని అడుగుతున్నారండి కామాక్షి గారు. టైంకి ఇవ్వదు. లేదండి, వచ్చే వాళ్ళకి టైంకి పడిపోతుంది. ఫస్ట్ లోపలనే ఇంకా 29, 28 లోపలనే పడిపోతుంది శాలరీ. మహేష్ గారు మీరు యూట్యూబ్లో వీడియోస్ చెక్ చేయండి ఒకసారి. తిన్నారా సిస్టర్? తిన్నానండి కామాక్షి గారు, మీరు తిన్నారా? లైవ్ని లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. సో వర్ష గారు, కామాక్షి సిస్టర్ కూడా ఉన్నారు. సో ప్లీజ్ మీరు గిఫ్ట్ ఇస్తారు, కామాక్షి సిస్టర్ కూడా గిఫ్ట్ ఇస్తారు మీకు. సో 3 మెంబర్స్ లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కమెంట్స్ చేయండి, కమెంట్స్లో యాక్టివ్ అవ్వండి. సో ఏమైంది మళ్ళీ కమెంట్స్ డల్ అయిపోయాయి. నాది పాత ఫోన్ స్టక్ అయిపోతుంది కమెంట్స్కి, అన్ని గనం కమెంట్స్ వస్తున్నాయి నాకు.